ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయటమే కాకుండా మరింత సంక్షేమానికి బాటలు వేస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించి మళ్లీ ముఖ్యమంత్రిగా చేయాలని జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ దంపతులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆళ్లనాని, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్లను విజయాకాంక్షిస్తూ నగరంలోని నలభై రెండవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గంటా పద్మశ్రీ ప్రసాద్ దంపతులు మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ పాలన మొత్తం ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేసిందని అన్నారు. అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చేందుకు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు అండ్ కోకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలకు సూచించారు. పదమూడో తేదీన జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా ఆళ్లనానిని, ఎంపీగా సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు వారు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు గారపాటి వీరాస్వామి, సిరసపల్లి సత్యనారాయణ, పాల బలరాం, ఈదుపల్లి పవన్, బొమ్మి ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
రే నీ షాప్ హైలైట్.
ఏమ్మా, మర్చిపోకుండా రెండు కూడా. ఏమ్మా, నమస్తే అమ్మా. రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ అమ్మా, రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ చేయండి. రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ చేయండి. రెండు ఓట్లు కూడా ఏమ్మా, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి అమ్మా. రెండు కూడా నమస్తే, రెండు ఓట్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ కేసి ఆలోచించు మనం. నమస్తే, ఒక్కొక్కరికి మీకు రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే గారిది, ఎంపీ. రెండు ఓట్లు ఉంటాయమ్మా మీకు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి రెండు కూడా. ఏమ్మా, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ చేసి.
ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మాదే.
అమ్మా, పైన అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా? రెండు ఓట్లు ఉంటాయమ్మా.
ఇక్కడే ఉన్నారు.
ఏమ్మా, అమ్మ రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఫ్యాన్ కేసి నాని గారిని మీరా అమ్మగారా? ఏమ్మా, రెండు ఓట్లు కూడా ఫ్యాన్. అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ సెవెన్ నుంచి కూడా ఏలూరు టూ టౌన్లో నలభై రెండవ డివిజన్లో మేమందరం కూడా తిరగడం జరుగుతుంది. కార్పొరేటర్ గారు, వైసీపీ నాయకులందరూ కూడా తిరగడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్తుంటే ఎంతో చక్కగా వాళ్ళు స్పందిస్తున్నారు. అమ్మ, మా జగనన్న వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో, నాని గారు వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ఎంతో సంక్షేమము, అభివృద్ధి మాకు అందింది. మా జగనన్నని గెలిపించుకొని మళ్ళీ ఆయన సీఎం చైర్లో కూర్చోబెట్టాలని ఆయన ఎంతో ఈరోజు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, గెలిపించుకుందాము ఓటేసి అని ఎంతో ఆతృతగా వాళ్ళు ఉన్నారు. మాకన్నా ఎక్కువగా వాళ్ళు అవ్వాతాతలు ఈరోజు చూస్తుంటే ఎంతో బాధపడుతున్నారు. ఎందుకంటే మన ఎప్పుడు కూడా వాలంటీర్ల ద్వారా ఇంటికి పెన్షన్ వాళ్ళకి తెచ్చిచ్చేవాళ్ళం. ఈరోజు కదలలేని ప్ర పరిస్థితుల్లో, మంచం దిగలేని పరిస్థితుల్లో అవ్వాతాతలు ఉంటే ఈరోజు పెన్షన్ ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కేసులేసి వాళ్ళకి వాలంటీర్ల ద్వారా వాళ్ళకి పెన్షన్ ఇస్తే ఎక్కడ జగనన్న పెద్దవాడు అయిపోతాడో, ఓట్లేసి మళ్ళీ సీఎం చేసేస్తారా అనే భయంతో ఆయన ఇలా అడ్డుకోవడం ఈరోజు అవ్వాతాతలు ఎంతో బాధపడుతున్నారు. మా జగనన్నని మేము అందరం కూడా గెలిపించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో, గౌరవ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ప్రతి గడపకు వెళ్తూ ఉంటే ప్రతి గడప నుంచి కూడా వాళ్ళే బయటకు వచ్చి స్వచ్ఛందంగా ఈ ఏలూరులో ప్రశాంతంగా ఉండాలంటే నానిగారికే ఓటేస్తామని చెప్తా ఉంటే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి పథకాన్ని కూడా ఇంటికి చేర్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది మరియు గౌరవ శాసనసభ్యులు ఆళ్ళ నాని గారిది అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళ కళ్ళల్లో సంతోషం కనిపిస్తూ ఉంది. ఈరోజు ఏలూరు ప్రజలంతా కూడా నానిగారు వెంటే ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఒకటే చెప్తా ఉన్నారు ప్రజలందరూ కూడా, ఏలూరు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలంటే నానిగారే ఉండాలని చెప్పి చెప్తా ఉంటే ఈ నానిగారి గెలుపు ఎంత అవసరం అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు సోమవారం పొద్దున్న అందరూ వెళ్ళి నానిగారికి మద్దతు తెలుపుతూ ఉంటే కూడా అది చాలా సంతోషంగా ఉంది. ఏలూరు ప్రజలందరూ కూడా ఇంకోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఏలూరు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలంటే నానిగారే ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.